Welcome to RK properties vijayawada. ఈరోజు ఒక ఎనికేపాడులో మనకి ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్నైతే ఇది నేషనల్ హైవే అండి. ఈ నేషనల్ హైవే కాడ నుంచి మనకి 700 మీటర్స్ అండి. ఇది నేషనల్ హైవే అండి. మనకి ఈ నేషనల్ హైవే నుంచి కూడా లోపలికి 60 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. ఇది 60 ఫీట్ రోడ్డు. ఈ 60 ఫీట్ రోడ్డు కాడ నుంచి మనకి 100 మీటర్స్ అండి డిస్టెన్స్ హౌస్కి అయితే. ఇది మనకి సేల్కున్న హౌస్ అయితే ఇదేనండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 200గజాలు, G+2 plus రేకుల షెడ్ అండి. అయితే మనకి ఈ హౌస్ ముందు అయితే రోడ్డు వచ్చేసి 15 ఫీట్ రోడ్డు అండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ అండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 200గజాలు. దీని కాస్ట్ 70 లక్షలు చెప్తున్నారండి. అలాగే రెంట్లు అయితే మాత్రం 30,000 వస్తున్నాయండి. అయితే మనకి ఈ హౌస్ అయితే వర్క్లు అయితే ఉంటాయండి. బాగా ఓల్డ్ కాబట్టి మనకి మనం ల్యాండ్ కాస్ట్కే అటు ఇటుగా మనం కొనుక్కుంటామేనండి. ఇది 30,000 రెంట్ వస్తున్నాయండి. 70 లక్షలు కాస్ట్ అండి. మనకి G+2 కూడా ప్లాన్ ఉందండి. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. రోడ్డు వచ్చి అయితే మాత్రం 15 ఫీట్ రోడ్డు అండి. నేషనల్ హైవేకి 700 మీటర్స్ అండి ఇక్కడ నుంచి. మనకి ఇది అన్నీ కూడాను పోర్షన్ టైపేనండి. అంటే మొత్తం 6 పోర్షన్లు, పైన రేకుల షెడ్ ఒక పోర్షను, టోటల్గా 7 పోర్షన్లు అండి. మనకి రెంట్ అయితే 30,000 రెంట్ వస్తుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.